నారసింహుని జన్మ నక్షత్రం స్వాతి నక్షత్రం సందర్భంగా యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి వారికి అష్టోత్తర శతఘటాభిషేకం నిర్వహించారు. ఆలయ అర్చకులు నూట ఎనిమిది కలశాలు ప్రత్యేకంగా ఏర్పాటు చేసి కలశాలలోని జలాలకు ప్రత్యేక పూజలు చేశారు. నూట ఎనిమిది కలశాలలోని జలాలతో పాటు పంచామృతంతో మిళితమైన సుగంధ ద్రవ్యాలతో పంచసూక్త పఠనాలు, వేద మంత్రాలు, మంగళ వాయిద్యాల నడుమ నరసింహుని అష్టోత్తర శత ఘటాభిషేకం వైభవంగా నిర్వహించారు. అలాగే స్వాతి నక్షత్రం సందర్భంగా వైకుంఠ ద్వారం వద్ద పూజలు నిర్వహించి గిరి ప్రదక్షిణ చేశారు. భక్తులు, స్థానికులు, ఆలయ అధికారులు ఆలయ కొండ చుట్టూ అధిక సంఖ్యలో భక్తులు గిరి ప్రదక్షిణ చేసి మొక్కులు తీర్చుకున్నారు. కోలాటాలు, భక్తి గీతాల పనులు, భజనలు, లక్ష్మీ నరసింహుడి నామస్మరణ చేస్తూ గిరి ప్రదక్షిణ చేశారు. గిరి ప్రదక్షిణ చేసి లక్ష్మీ నరసింహుడిని దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు.
ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
పూర్వే సాధ్యాసం దేవాః శోభనార్థే క్షేమాయ పునరాగమనాయ చ. తీసిన అయిందా?